ఇది ఆంధ్ర రాష్ట్రానికి ఆనకట్టలాంటి దాన్ని కదా.
తమరు మాత్రం ఏం తక్కువ ఆయన మన భారతదేశానికే బొల్లకట్టు లాంటి వాడు.
నిజమేనంట
అయినా తమకేం తక్కువ? ఎరుపు తక్కువ, ఎత్తు తక్కువ, అన్నం తక్కువ, మందం తక్కువ, వ్యవహారం తక్కువ, వ్యాపారం తక్కువ.
లతప్ప, ఇవన్నీ మనకు ఉంటేనే అంటున్నావా లేకపోతే మీ అలవాటు ప్రకారంగా అంటున్నావా?
అదేమిటి బాబు అలా అంటారు? పెద్ద ముండను పెడేలును అబద్ధం ఆడగలనా? చూడండి, మీ అందము మీ చందము బాబు గారు, మీ అందము మీ చందము మీ ఐశ్వర్యానుభూతి మీ చతుర్దయం పరికించిన ఏ ఇంటి
ఓలేను చడల మీద తప్ప ఏంటిది మరిదో నీ భంగిమను నాశనం గాను మైదుకూరు వచ్చాడు నన్ను తెలుపు చేసావే.
భరతనాట్యం నాయన, ఇది భంగిమా?
నేను వచ్చింది నీ భంగిమ చుట్టానికా, అమ్మాయి భామా కలపం చుట్టానికా? పిలిపించి అమ్మాయిని అమ్మ కడుపు మాడ ఎవరన్నా లేదు,
పొంగు మీద ఉండాలి నాయన, అనిగితే నీ సంబడం తొందరపడబాక.
తొందరగా పిలిపించు.
అమ్మి బాబు గారు వచ్చి ఇంతసేపు అయినా లోనికి రమ్మనరేవే, ఇన్ని నాళ్ళకు వచ్చాడని కోపమా ఏమిటి? ఆయనకేం కరిమే రంగనాయకి ఇంటికి పోవడానికి? రూపమునగా మన్మధుడు,
చర్మం అన్నంలో తప్ప అక్కడొచ్చింది అన్నం.
భాగ్యమునగా కుబేలుడు, దానమునకు కర్ణుడమ్మా,
ఓ అది కూడా తొందరగా కానివ్వండి. మా తాతగారు ఏనాడో ధర్మం చేశాడు కొట్లో నిలవన్న పంచెలు.
టీవీ రారాజమ్మ.
కాకపోతే ఆయన మడుగులో దూరాడు.
ఈయన మన కొత్తలో దూరాడమ్మ.
అంతే అంతే అంతే.
ఆ నడక చూడవ అచ్చం అత్తరమ్మే సత్తరసారి నడికే తల్లి.
ఇంకా నయ్యం లుంగీలమ్మే లంగడా సాహిబ్ నడకల్లా
ఆ రంగు చూడమ్మా ఇస్పేటాసు.
ఇస్వే రాసు కదా తప్ప రెడీ క్యాష్.
అమ్మో అమ్మో ఎటు మొక్కుతుందోనే ఈ త్రాసు.
ఎటు మొక్కితే ఈ ముండకేమి లాసు.
అమ్మి ఈడేదో లాసు లాస్ అన్నాడు, ఇదేడో క్లోజ్ అయిపోయి నాసిరకంలాగుంది.
నాసు రకం అయితే గుంజుకో నంచుకోవు మధ్యకాలంలో మామిడికాయ ముక్కలాగా. అమ్మా
సరే కాని బాబు, ఆ రంగనాయకి ఇంటికట ఎలాగంటే అమ్మాయి బాధపడుతుంది.
నేరానన్నా తప్ప ఫ్రెండ్స్ లేరు. ఫ్రెండ్స్ ఈడ్చుకెళ్తే చీ కాదులే కండవా బట్టి 4, 5, 6, 7, 8 సార్లు శాంపిల్కి వెళ్ళి అంతే.
కాలు బట్టే చేయి బట్టే 7-8 సార్లు అయినా ఇంకా శాంపిల్గానే ఉందా?
సున్నా కలిపితే కదా లత్తప్ప పట్టింపు.
సున్నా కలుపు లేకపోయారు, పట్టింపు లేకుండా పోయేది.
లత్తప్ప సున్నా కలిపితే నేను చూడగలిగేదాన్ని. ఏనాడో రద్దు అయిపోయి పెద్దల్లో కలిపి తద్దినాలు పెట్టేవాడు కూడా ఇసుక పుట్టేది. నాకు ఎలా పడుతా దాని ఇంటికి వెళ్ళటం తప్పు అంటావా ఏంది?
తప్ప తప్పున్నారా? తమరెక్కడా, తమ దర్జా ఎక్కడా, రాలుగై ముండ రంగనాయకి ఎక్కడా? మీలాంటి వాడు అలాంటి దానికి గుమ్మం తొక్కవచ్చునా అని.
లతప్ప ఈసారి దానింటికి వెళ్ళినట్టు తెలిస్తే కాండ్రించి కేకరించి
బాబు గారు, తెలిస్తే ఆపుకోండి బాబు, ఆపుకొని ఆపుకొని సర్దుకొని సెలవుని ముద్దలాగా మింగండి. ఏమైనా ఆయన ఇంత వచ్చింది?
మీకెప్పుడు రాదా?
రాదు బాబు.
శాంపిల్గా కూడా రాదా?
వచ్చినా వారగానికి అంతో ఇంతో వస్తుందని మీలా వరద కొడుచున్న ఒండ్రులా మాత్రం ఇంత రాదు.
ఇంకేం వస్తుంది? ముండక తడారిపోయింది.
చక్కగా సెలవిచ్చాను ఆయన. మీలాంటి వాళ్ళు మొత్తం మడారిపోయి మా కొంపల దూరంగా లేని మాకు తడారిపోతే తప్పే ఉంది. సరే కానీ బాబు, మనకు అదేమన్నా ఉందా?
ఏం తిక్క?
కాదు బాబు.
ఓహో తీట.
తిక్కా కాదు, తీటా కాదు.
మరేంది?
ఇలా దగ్గర రండి.
వద్దులే, అమ్మాయి చూస్తే నీకోసం వచ్చాను అనుకుంటది. ఇక్కడే ఉంటా, ఫోన్లో చెప్పినట్టు చెప్పు.
పోలుగలు నాకేం తెలియదు నాయన, పొయ్యి ఎదుకునే గొట్టంలో చెప్పినట్టు చెప్తాను.
ఎట్టగడ చెప్పు, నాకు అర్థమయ్యేటట్టు చెప్పు.
అదే బాబు గారు, ఈ వ్యాపారం.
ఏది ఏది వ్యాపారం? ఏది మన వ్యాపారం?
అయ్యో
ఏ నీ అమ్మ కడుపు మాడ, విషయం తెలియదు.
అయ్యో, నీకు అర్థం కాలేదు నాయన. మాలాంటి వాళ్ళు అడ్డం పెట్టుకుని ప్రోహరం ఉండా కొడుకులు బిల్డింగ్ల మీద బిల్డింగ్లు కట్టించారు. అయినా సంగతి మనకెందుకులే బాబు. అదే బాబు, నల్లబొద్దు వ్యాపారం.
ఓసని అమ్మ కడుపు మాడాది స్మగుళ్ళ వ్యాపారం. వాళ్ళింటే బాగా అడుగుతారు, ఈకపోతే 7 కడ్డీలు ఎరక నడతారు. వ్యవహారం తెలియదే. నల్లమంది అడిగావు కదా, మనకు లేదు, మన అత్త అనుకుంది ఏమన్నా అవసరమా?
అవును బాబు, అవసరమా అని మెల్లగంటారే. పూటకు తులంగానే తులం ఉన్నారు కానీ పూర్తిగా పడుతుంది.
ఓయబ్బో, ఇది గజమన్నర పన్నే.
పన్నా పెద్దని బడాయి కన్నారు కానీ భర్త చిన్నదని మాత్రం బయటపడరు.
సరే, ఈ రేత్రి జాగ్రత్త చేసి తెల్లవారుజామున ఎల్లి మార్నింగ్ మంచులో పెట్టి తాటికాయ ఎంత శుద్ధముతా చాలా సైజు పెంచన.
తమరు సైజు పెంచితే నా సంచి పట్టొద్దు.
ఎట్టదంట?
ఎలా ఏమిటి నాయన, అల్లుడు గారి పేరు చెప్పి నేను ఐస్ క్రీమ్ లాగా అరచేతులు వేసుకొని
ఏది ఏది జంతువులు తిన్నట్టు స్పూలు లేవు.
రూల్లా
అయితే మన ఇంటి అన్ని సాసరలేనన్నమాట.
దానికేమి కర్మ నాయన, పెద్ద పెద్ద పేషన్లే ఉండేవి.
వాటిని తీయద్దులే.
సరే కానీ బాబు, మీ దగ్గర సిగ్గు మాలిందంటే ఉండి
నేను వచ్చింది ఇప్పుడే మీ భాష నాకు వంట పడ్డది.
ఇన్ని సామెతలు సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా? సిగ్గుమాలిందంటే చుట్టపేక.
ఏ నేను చుట్టలు కాలుస్తా, అయినా మానుకోరాదు.
పెద్దగా కొన్ని అమ్మాయి అంటే బాధపడుతుంది.
చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చుంటేనే మీరు నచ్చుకున్నారే, మీకు ఒంటి నిండా మచ్చలే కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ శరీనాగమ్మ, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టెల లచ్చలు ఉన్నట్టే. మీ కనుక మచ్చలు వచ్చినాయో పుచ్చి పురుగులు పడ్డట్టు మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నా సుట్టభ్యాసం దగ్గర సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకెందుకులే బాబు,
గిడితే నాలుగు పొట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన 1 రూపీస్ ఇస్తే.
ఎంత లతప్ప?
1 రూపీస్,
1 రూపీస్. ఇదేమన్నా మంచికి వచ్చిందా లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్ బాబు.
1 రూపీస్. ఏ జేబులో పెట్టామబ్బా?
అయ్యో, ఇదేంటి బాబు నా సంచి పిసుకుతున్నారు?
I am sorry లత్తప్ప, ఇప్పుడు ఆఫీస్ కింద నీ సంచ నా జేబు అనుకున్నాలే, ఏ జేబులో పెట్టావు
అవును అమ్మా, బాబు గారు జేబులో చేయి పెట్టాడమ్మా, చప్ప చూసినట్టు దూయటమేనే.
లతప్ప? ఎంత నువ్వు అడిగింది?
1 రూపీస్.
నువ్వు అడిగింది 1, నేను ఇస్తాను 10. ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. ఉంగరాలు ఏమో లాగింది లాభం 2 3 4. అమ్మో, నీ మున్న దగ్గర చాలా విద్యలు ఉన్నాయి.
అమ్మా, బాబు గారిని చిన్న డబ్బులు అడిగితే 10 రూపాయలు చెప్పు చేతులు పెట్టాడే. అయినా బాబు గారు చెయ్యి బంగారపు చెయ్యమ్మా.
లతప్ప, దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట్ట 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 తెగిస్తూనే ఉంటుంది.
బాబు గారు
అయ్యా ఏడుస్తానే తుప్పల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
16 సంవత్సరాలు పెంచే chintamani మొగోడు మొహం వెరపుడుగా మీ చేతిలో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మోటు బై గిలగా.
ఈ గిలకల పిలకలు చూపిస్తే పిలిపించు అమ్మాయిని, తొందరగా పిలిపించు, గాలి అట్లా అసలు.
రామ్మా రావే బాబు గారా.
అవును, ఎవరిని అడిగితే డి గాని కానీ డి గాని కానీ ఎవరిని అడిగితే 2 ఫ్యాన్లు బిగించరు?
అవసరం లేదు బాబు, మొన్న సరుకులు తెచ్చారట మీ నాన్న దగ్గర.
మా కొట్లోనా 10,000 వచ్చి తెచ్చారంట.
అవును అవును నాయన, సరుకులు తెచ్చారట. మీ నాన్న బాకీలు వసూలు కోసం వచ్చాడు.
తెచ్చే లక్ష్మీనారాయణ పురమా మై రాడే,
అవును వచ్చాడు బాబు. నేను ఆదివారం రోజు బాబు.
అది సెలవు అయి ఉంటుంది, మయ్య వచ్చి ఉంటాడు.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉండా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండావు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు మయ్య.
అవును నాయన. ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి దోటలేదు, ఉక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నాడు.
అవును, గాలి తలపు ఎవరైనా చేసేది ఏముంటుంది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం భయపడబాకా.
మయ్య ధైర్యం చెప్పట్లో కడప జిల్లాలో నెంబర్ 1.
అవును నాయన. లతప్ప లతప్ప నువ్వేం భయపడబాక, అబ్బాయి చేత 2 ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు.
మయ్య అన్నాడే అంటే అంటే రంగస్వామి గారు అని అన్నాడు, కానీ మయ్య అన్నాడే.
అన్నాడు బాబు గారు. లేదు బాబు గారు, మీ నాన్నగారే అన్నారు. అయినా మీ నాన్నగారికి ఊళ్ళో ఎంత పేరుందని.
ఈ ఊళ్ళో ఏంది మయ్య కడప జిల్లా మొత్తం ఉంది మయ్య పేరు. మయ్యని 3 పార్టీలు వెంటబడ్డారు మొన్న. 3 పార్టీలు పోటీ చేయమని, ఎంపీగా పోటీ చేయమన్నారు. మయ్య అసలు దొరకలే, ఎవరు దొరకలే.
అదేంటి
6 నెలలు ఆలోచించి 3 నెలలు చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం పోటీ చేయొద్దు, ఊరకి చెప్పైతే ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం అన్నాడు మయ్య.
ఏమని? ఊరకొస్తే ఉప్పు అయినా తిందామల్లా, ముఖ్యమంత్రి పదవి కావాలంట, ముఖ్యమంత్రి పదవి.
ఈ ఉండకెందుకో రాజకీయం, తొందరగా పిలిపించు.
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళని కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలని ఇది నలుపు నారాయణమూర్తి నా మాట నువ్వు రామ్మ.
లతప్ప, ఏందమ్మా ఏంటుంది?
అదే నాయన శెట్టి గారు ఎర్రగా బుర్రగా నైసుగా నాజుగా ఉండారు అని అంటుంది.
నిజమా? మేము విన్నాము కౌరవ చెప్ప కింద నల్లగా అంటుంది.
విన్నారు ఆ మాట కూడా అంది నాయన. శెట్టి గారు నల్లగా ఉండా నైసుగా నాజుగా ఉండారు అని అంటుంది.
నైసు కాక నాశ అనుకున్నావా? కోస్తా వ్యాపారస్తుడు ఎక్కడైనా ఎర్రగా ఉంటాడే, ఇది వ్యాపారం ఈటి కాదు.
సరే కాని బాబు, తమ నల్లగా ఉండటానికి కారణాలు నాలుగు చెప్పండి.
ఇనపు పెట్టె నలుపు ఇంకుసిరా.